హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. సో మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైం ఏం చేసామంటే ఒక బ్లౌజ్కి మార్కింగ్ అనేది వేసుకున్నాము. ఆ మార్కింగ్ వేసుకున్న బ్లౌజ్కి ఏ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అయితే ఏంటంటే బ్యాక్ నెక్ వరకు ఈ వీడియోలో చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మన Kavitha Vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది కాబట్టి మీరు వీడియోని మిస్ అవ్వకుండా కంటిన్యూగా చూసేయచ్చు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ పేజీలో బ్యాక్ నేను బ్లౌజ్ బ్యాక్ వర్క్ తీసుకున్నాను, డిజైన్ తీసుకున్నా. సెకండ్ పేజీలోకి వచ్చాను, హండ్రెడ్ హండ్రెడ్ ఉంది, ఒకసారి చెక్ చేసుకున్నా. ఓకే, థర్డ్ పేజీలోకి వచ్చాను, నాకు కావాల్సిన కలర్స్ అనేది తీసుకున్నాను. ఫోర్త్ పేజీలోకి వచ్చాను. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి?
లాక్
లాకా అన్లాక్ అన్లాక్ చేయాలి.
అన్లాక్ చేయాలి మేడం.
ఎందుకు అన్లాక్?
స్టార్టింగ్ పాయింట్ తెలుసుకోవడానికి.
రైట్, స్టార్టింగ్ పాయింట్ అనేది తెలుసుకోవాలి. సో నాకు స్టార్టింగ్ పాయింట్ అనేది ఇక్కడ ఉంది, రైట్?
అవును మేడం.
సో ఓకే, ఇప్పుడు ఫ్రేమ్ జరపనా?
జరపొద్దు మేడం.
లాక్ చేయాలి.
ఓకే, లాక్ లాక్ వేసేయాలి. లాక్ వేసి ఇప్పుడు జరపనా?
Search Search.
search option.
పర్లా, డెవలప్ అయ్యారు. ఓకే, ఎక్కడ అడిగింది నాకు స్టార్టింగ్ పాయింట్? ఇక్కడ ఉంది.
అవును మేడం. Okay, centre.
Okay, నేను ఇప్పుడు సెన్సార్ పాయింట్ని ఈ ఇది ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకురావాలి. సో నాకేంటంటే కొంచెం పైకి వస్తుంది, పర్వాలేదు చూసుకుంటాను. ఎందుకంటే నాకు కరెక్ట్గా లైన్ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది నేను ఒకసారి చెక్ చేసుకుంటా.
Plus or minus.
okay, ఎందుకంటే చూడండి అమ్మ, ఇక్కడ మళ్ళీ కొంచెమే ఉంది. సో ఫ్రేమ్ అనేది ఇక్కడ టచ్ అవుతుంది కాబట్టి నేను ఈ ఇంత గ్యాప్ అనేది ఇస్తున్నాను. కానీ నాకు లైన్ అనేది పైకి వస్తుంది. మీకు బ్లౌజ్ ఏంటంటే పైకి జరిగినా కానీ ఇక్కడ మీరు మడిచేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ అన్లాక్ చేసుకోవాలి.
Unlock చేయాలి. Plus
unlock చేసేసి plus or minus check చేసుకుందాం.
plus or minus చేయాలి.
సో చూడండి, నేనైతే ఫస్ట్ నార్మల్ స్లో ఫార్వర్డ్ అనేది యూజ్ చేస్తున్నాను. సో చూడండి, డిజైన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే, లెంగ్త్ అట్లా వస్తుంది. సో నాకు ఇక్కడ పక్కన వర్క్ వేస్తుంది, ఈ వర్క్ వేస్తుంది. సో ఈ వర్క్ అనేది నాకు అవసరం లేదు. మళ్ళీ నేనేం చేయాలంటే ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా లైన్కి వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈ లైన్ ఇది కుడుతుంది కాబట్టి అది నాకు అవసరం లేదు. సో నేను ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను. ఓకే, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే, ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చూసుకోండి, మీకు కరెక్ట్గా వస్తుందా లేదా చూసుకోండి. సో నాకైతే మ్యాక్సిమం ఇది సరిపోతుందనే అనుకుంటున్నాను. ఇక్కడ మనకి ఇంతవరకు తగ్గింది కదా కొంచెం లెంగ్త్, ఆ లెంగ్త్ ఏంటంటే మీకు పైన పెరిగింది కొంచెం, గమనించారో లేదో కొంచెం పైన అయితే పెరిగింది.
అవును, గమనించు. ఆటోమేటిక్గా అదే పెరిగిపోయిద్దా మేడం పైకి?
అంటే మీకు హండ్రెడ్లో పెట్టారు కదమ్మా, హండ్రెడ్లో పెట్టినప్పుడు మీకు ఏంటంటే సైజ్ అనేది అంత సైజ్ ఇచ్చారు.
అవును మేడం.
ఓకే, మీరు ఈ కింద తగ్గింది కాబట్టి ఈ కింద అనేది అక్కడ పెరిగింది హండ్రెడ్ సైజులో.
ఓకే మేడం.
ఓకేనా?
ఏ బ్లౌజ్కైనా అంతేనా మేడం?
ఏ బ్లౌజ్కైనా అంతే, మనం రీచెక్ చేసుకుంటున్నాం కదా, రీచెక్ చేసుకుంటే ఒకవేళ ఇప్పుడు మీకు పైన సరిపోలేదనుకోండి, మళ్ళీ ఏం చేస్తాము, బ్యాక్ చేసి ఏం చేయాలి చెప్పండి?
ఓకే.
మళ్ళీ
స్టార్టింగ్ పాయింట్
స్టార్టింగ్ పాయింట్ రావాలి. నెక్స్ట్ నాకు ఇప్పుడు ఒక బ్లౌజ్ వచ్చిందమ్మా, ఆ బ్లౌజ్కి ఏంటి ఇప్పుడైతే నాకు ఈ హండ్రెడ్ అనేది సరిపోయింది.
మళ్ళీ
Okay madam.
కాదు, వాళ్ళు ఏం అడిగారంటే ఇంకొంచెం డీప్ కావాలని అడిగారు. ఓకేనా? డీప్ కావాలని అడిగినప్పుడు నేనేం చేయాలి? మళ్ళీ
లాక్ వేసేసి బ్యాక్ రావాలి మేడం. లాక్ వేసేస్తాము.
స్టార్టింగ్ పాయింట్కి వచ్చాను, అయిపోయింది.
లాక్ లాక్ వేయాలి.
తర్వాత లాకేస్తాను.
పేజ్ నెంబర్ టూలోకి వెళ్ళాలి.
ఓకే, సో మనకి ఏం కావాలి, డీప్లో పెంచుకోవాలా లేకపోతే వెడ్త్లో పెంచుకోవాలా చూసుకోవాలి.
ఎక్స్ why పెంచాలి. స్కేల్ why విడ్త్లో
చూసుకున్న తర్వాత మనం ఏం చేస్తాము, మనకి కావాల్సింది డీప్ పెంచమన్నారు వాళ్ళు,
చూసుకోవాలి.
why
అవును మేడం.
డీప్ పెంచమన్నారు కాబట్టి వైలో
పెంచాలి.
వైపు పెంచుకోవాలి.
పెంచుకుంటాం. రైట్, కరెక్టేనా?
Yes.
Okay madam.
Okay, So అయిపోయింది.
Okay madam.
అయిపోయిన తర్వాత బట్ మీకు తెలియడం కోసం నేను చెప్పాను, కానీ ఇప్పుడు నాకైతే ఈ లెంగ్త్ ఈ విడ్త్ అనేవి సరిపోయినాయి కాబట్టి మళ్ళీ ఫోర్త్ పేజ్కి వచ్చేసి
Unlock
Unlock
unlock చేసుకొని ఫస్ట్ మీరు చెక్ చేసుకోండి, సెర్చ్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదా.
చేసి
మళ్ళీ కొంచెం కిందకు వచ్చింది అనుకోండి, ఫ్రేమ్ అనేది
out అయిపోతుంది.
out అవుతుంది, ఇరిగిపోతాయి.
అవుట్ అవుతుంది, అంటే నీడిల్స్ వచ్చేసి ఈ ఫ్రేమ్ క్లిప్స్కి తగులుతాయి. ఓకేనా, ఇరిగిపోతుంది. సో బ్యాక్ వచ్చేసి స్టార్ట్ చేసుకోండి.
స్టార్ట్ చేయాలి.
కొంచెం. సో చూడండి, ఇక్కడైతే మీకు తగ్గింది కదా, ఇక్కడ కొంచెం తగ్గింది కదా, ఆ కొంచెం తగ్గిన కొంచెం పైన పెరిగింది.
అవును అవును పైకి
చూసారా, మీరు వేసుకున్న మార్కింగ్ ఇదే, కానీ ఇక్కడ పెరిగింది.
అయితే అప్పుడు హండ్రెడ్ ఉంచాలి అప్పుడు.
ఓకేనా,
Okay madam.
కట్టు చిన్న కట్టు పెద్ద కట్టు
మిక్స్డ్ ఉంది, అంటే డిజైన్లో అలా ఉంది కాబట్టి అలాగ ఇచ్చారు,
మేడం, బక్కగా ఉన్న వాళ్ళకి ఎయిటీ నైంటీలో సరిపోతుంది కదా మేడం?
సరిపోద్ది. అంటే వాళ్ళని బట్టి ఇప్పుడు తన డి తన వెడల్పు ఏంటంటే చాలా పెద్దగా ఉంది, వాళ్ళు ఏంటంటే డీప్ వేసుకుంటారు, ప్లస్ విడ్త్ కూడా బాగానే వేసుకుంటారు. వేసుకోలేదనుకోండి వాళ్ళకి మనం తగ్గించుకోవచ్చు, బక్కగా ఉండే వాళ్ళకైతే తగ్గించుకోవచ్చు. ఇంకా
చేసి అదే పెడితే
మన లెంత్ బట్టి ఎయిటీ సరిపోతుంది.
సరిపోవచ్చు. ఇంత ఉంటే వాళ్ళకి సాగి జారిపోతాయి, భుజాలు జారిపోతాయి కాబట్టి.
ఆహా, ఇప్పుడు ఎక్స్ అనుకోండి, ఎక్స్ అంటే ఇది కదా మీకు. ఎక్స్ ఇది అన్నప్పుడు వాళ్ళు వె- వెడల్పు నాకు ఇంత వద్దు అన్నప్పుడు మనం తగ్గించుకోవాలి కదా, అప్పుడు ఎక్స్లోనే కదా మనం తగ్గిస్తాము. వై అంటే డీప్ కావాలి, ఇక్కడ నుంచి డీప్ కావాలి అంటారు కదా, ఆ డీప్ కోసం పెంచుకోవాలంటే ఒకటి, తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
సో చూసారు కదండి, ఫైనల్గా అవుట్పుట్ అయితే నాకు ఈ విధంగా వచ్చింది. సో బ్లౌజ్ అనేది బ్యాక్ నెక్ వరకు మాత్రమే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా అండి, thank you. So my dear friends, మీకైతే నేను అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏ చిన్న డౌట్ ఉన్నా సరే మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను మీ డౌట్ అనేది క్లారిఫై చేస్తాను. అండ్ మీరు అనుకోవచ్చు ఏమి అంటే ప్రతి వీడియోలో కరెక్ట్ వీడియో పెట్టేస్తున్నారు, క్లియర్గా చెప్పట్లేదు అనుకుంటున్నారేమో. నేను ప్రతిదీ మీకు ఫస్ట్ ప్రీవియస్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంకా క్లియర్గా అర్థం కాకపోతే వీడియోస్ చూడండి. ఇంకా డౌట్ ఉంటే మీరు కామెంట్ చేయండి, నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోనైతే కొంచెం జాగ్రత్తగా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అందరికీ అర్థమైతే నాకు చాలా happy. Okay, thank you friends. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.